హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగొచ్చి Chavvala L V Vlogs అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసారంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇదేంటంటే మార్నింగ్ అనమాట, వేడి నీళ్ళు కాగబెట్టుకుంటున్నాను. రోజు వేడి నీళ్ళు తాగుతున్నానండి ఉదయాన్నే. తర్వాత ఏంటంటే ఇంకా పాలు అయితే కొంచెం తీసి కాగబెడుతున్నాను. దీంట్లో పైన మేగడ ఉంటుంది కదా, అదేంటంటే ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఇంకా మేగడ తీసి ఇంకా ఇలాగైతే వేసుకుంటున్నాను. ఇంకా తర్వాత దానిలో నుంచి కొన్ని పాలు అయితే ఇలా తీసుకున్నానండి. ఇంక ఈ పాలు తీసుకొని ఇంకా పా ఇంకా పిల్లలకి ఏంటంటే ఇంకా సరుకులు తేలేదనమాట, ఇంక ఈరోజు తేవాలండి. ఇంకా దానివల్ల ఏంటంటే టీ పెడుతున్నాను. ఇంకా టీ ఏంటంటే ఇది మసాలా టీ అనమాట. ఇదైతే కొంచెం ఈ కొంచెం వర్షం అలా పడుతుంది మాకు, కొంచెం చల్లగా ఉంది కదా, ఇది తాగితే పిల్లలకి గొంతు ఇంకా దగ్గు అలా రాకుండా ఉంటాయిలే అని చెప్పనేసి ఇంక ఇలా మసాలా టీ అయితే పెడుతున్నానండి. ఇంకా టీ అయితే అయిపోయాయి అనమాట. ఇంకా వీటిని అయితే మేమైతే ఇలా కప్పుల్లో అయితే పోసుకుంటున్నాము. మా చిన్నాడైతే వచ్చి నాకు ఆ కప్పు ఈ కప్పు అంటూ చెప్తూ ఉన్నాడు అనమాట. ఉండరా ఇస్తాను అని చెప్తున్నాను. భలే హడావిడి చేస్తారండి బుడ్డోడైతే. మేమిద్దరం పోసుకొని ఇంకా లాస్ట్లో అవి టీ ఉంటాయి కదా, దాన్ని కొంచెం అలాగా చల్లార్చేసి ఇంకా దాన్ని అయితే కొంచెం అటు ఇటు అంటే చల్లగా అయిపోతాయి అనమాట. ఇంకా దాన్ని అయితే మా చిన్నాడికైతే ఇలా పోసేస్తున్నాను టీ అయితే. ఇదేంటంటే లాస్ట్లో కొంచెం ఇది ఉంది కదా, ఇంకా అదంతా గంటతోటి ఇలా అనేసి ఇంకా దాన్ని అయితే ఇలా పడేస్తున్నానండి. ఇంకా అలాగా ముగ్గురం అయితే టీ తాగేసాం మార్నింగ్ అయితే. పిల్లలు బిస్కెట్స్ కూడా తిన్నారులేండి. ఇద్దరు టైర్డ్ అనమాట. మొన్న సరుకుల్లో తీసుకున్నాను కదా ఫ్లిప్కార్ట్లో. ఇంకా నేనేంటంటే ఈ సర్ఫ్ ఎలాగో ఉపయోగపడుతుంది కదా, ఇలా కొంచెం ఆఫర్లో ఉన్నప్పుడు ఇలా ఒక ఫైవ్, ఇది ఏంటంటే ఫోర్ కేజెస్కి ప్లస్ వన్ కేజీ ఫ్రీ అనమాట. కాస్ట్ కూడా ఫోర్ ఫిఫ్టీ ఏమో పడిందండి, తక్కువ కాస్టే. దాని మీద ఆరు వందలు ఏమో ఉండింది, కానీ నాకు ఫోర్ ఫిఫ్టీకి అలాగ వచ్చిందనమాట. అలాగా ఆఫర్లో ఉన్నప్పుడు ఇలా తీసుకుంటానండి నేనైతే. ఇంకా ఇద్దు ఇంక దీనిలో అయితే పోసేసుకుంటున్నాను. ఇంకా అవసరమైనప్పుడు కొంచెం కొంచెం తీసుకుని వాడుకుంటాను. బట్టలు కూడా ఏంటంటే ఆరేసానండి. ఆల్రెడీ ఇవి మార్నింగ్ వేసేసాను అనమాట నిద్రలేగానే. ఇంకా ఇలా ఎండ అయితే భలే ఉందనమాట. ఇంకా సరే త్వరగా ఆరిపోతాయిలే అని చెప్పనేసి ఇక ఇలా అయితే ఆరేసేస్తాను అనమాట బట్టలు అయితే. అన్ని చిన్నపిల్లల గుడ్లు ఇదే పిల్లలు చాలా ఉన్నాయండి బట్టలు. తర్వాత ఏంటంటే మేము ఇంకా టిఫిన్ చేసేసి పిల్లల్ని అయితే ఇంట్లో పెట్టేస్తాను. నేనేంటంటే ఇంకా బజార్కి అయితే బయలుదేరుతున్నాను. ఈరోజు పని ఉందండి. ఇంకా రైస్ కూడా అయిపోయాయి ఇంట్లో, వాటరు, రైస్, తర్వాత వచ్చి కూరగాయలు. మా మా పెద్ద చిన్నోడు నుంచి బాయ్ అని చెప్తున్నాను, నేను కూడా బాయ్ నాన్న అని చెప్తున్నాను కింద నుంచి. ఇంకా అలాగైతే బయలుదేరానండి. ఇక్కడ కూరగాయల మార్కెట్కి అయితే వెళ్తున్నాను అనమాట. ఇంకా ఇదేంటంటే పెద్ద కూరగాయల మార్కెట్ అండి ఇది.
ఎంత పెద్దగా ఉన్నా కానీ ఇక్కడ మార్కెట్స్ కాట్ రేట్లు మాత్రం తగ్గవు అనమాట. వాళ్ళు పెంచుకునే రేట్లు వాళ్ళు పెంచుకుంటారు. అంత ఘోరంగా అమ్ముతారు ఇక్కడైతే రేట్స్ అన్నీ. ఇంకా అన్నీ తీసుకోవాలి కదా, తప్పదు కదా. ఇంకా వచ్చేసి ఇంక ఇక్కడైతే నేను ఇంకా కూరగాయలు అయితే కొన్ని అయితే తీసేసుకున్నానండి. ఇంకా వచ్చే దారిలో ఏంటంటే ఒక అవ్వ ఉంది. అవ్వ ఉంటే అవ్వ దగ్గర పనగంటాకు తీసుకున్నాను. దీనికి ముందే నేను ఆకు తీసుకున్నాను. తెల్ల గరియాలాకు ఏదో అంటారంట, మా సైడ్ దాన్ని అటికి మాడాకు అంటాము. అలాగా ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా మారిపోతూ ఉంటాయి కదా. పనగంటాకు ఒలిచిపెట్టుంటే అది తీసుకున్న తర్వాత ఏంటంటే రైస్ అనమాట. రైస్ షాప్కి వచ్చాను. ఇంకా రైస్ కూడా తీసుకొని నేను ఇంకా ఇక్కడ సూపర్ మార్కెట్ ఉంటే ఇక్కడికైతే బయలుదేరేసాను. ఒకేసారి సరుకులు కూడా తీసుకుందాంలే, ఇంకా పప్పులో ఏం లేవు అనమాట. కానీ ఇప్పుడు ఏంటంటే Salary వచ్చినా కానీ నేను కొంచెం లిమిట్గా తీసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ బాబుకి వచ్చి ఇంకా ఫీజులు అవన్నీ కట్టాలి కదండి. అందువల్ల ఏంటంటే ఈ సరుకులు కూడా ఎక్కువ ఏం తీసుకోవట్లేదు అనమాట. కొన్ని కొన్ని మాత్రమే తీసుకుంటున్నాను. ఇంకా ఏంటి ఏమేమి ప్రజెంట్ ఇంట్లో లేవో అవి మాత్రమే తీసుకుంటున్నాను. ఇంకా కందిపప్పు అని, పెసరపప్పు ఇవన్నీ, చింతపండు కూడా అయిపోయిందండి. ఇంకా చింతపండు ఇలాగనమాట. కానీ అవి ఇంకా చూడాలి. ఇంక ఈ మంత్ ఏంటంటే కొంచెం వాటితోటి అడ్జస్ట్ అవ్వాలన్నమాట. ఇంకా బాబుకేమో ఇంకా బుక్స్ అవన్నీ తీసుకోవాలి కదా, ఇంకా తీసుకోలేదు, ఇంకా తీసుకుంటానండి. ఇలాగ బైక్లో అదే స్కూటీలు అయితే ఇంకా రైసు, ఇంకా అలాగే ఈ కూరగాయలేమో లోపల పెట్టేసాను డిక్కీలో, సరుకులు ఇవన్నీ అయితే ఇలా పెట్టేసుకున్నాను అనమాట. ఇలా అయితే ఎండ ఉందండి, కొంచెం బయట లైట్గా అయితే ఎండ ఉందనమాట. తగ్గుతుంది వస్తుంది అలా ఉంది. ఇంకా ఇలా ఉంది సిచ్యువేషన్ అయితే ఇక్కడ. తర్వాత ఇంటికి వచ్చి వీటిని ఇలాగా వాటర్ can అయితే ముందే తెచ్చి పెట్టేశానండి. ఇంకా సరుకులన్నీ ఇలా పెట్టేసుకొని ఇంకా బైక్ వచ్చి షెడ్లో పెట్టేశారనమాట. ఇలాగా ఇప్పుడు ఇవన్నీ అయితే పైకి మోసుకెళ్ళాలండి. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాలన్నమాట నేను. ఇంకా పైకి తీసుకెళ్ళాలి. తర్వాత ఇంకా వచ్చేసిన తర్వాత ఇక్కడ ఏంటంటే సరుకులు అనమాట. పెన్సిల్ బాక్స్ మా పెద్దోడికి. ఈ ప్లాస్టర్ ఎందుకు తీసుకున్నానంటే మా వాళ్ళందరూ అవన్నీ చింపేశారండి. అవన్నీ అంటించాలంట పేపర్స్ లాంటివి. ఇది పరోటా, నేను పరోటా మాత్రం ఎప్పుడూ రేర్గా తీసుకుంటాను. తర్వాత బూస్ట్ అండి. ఇంకా ఆయిల్ ప్యాకెట్ కూడా తీసుకున్నాను. పామ్ ఆయిల్ ఉంటుంది కదా, ఏదన్నా పిల్లలకి చేసి పెడదామని. అలాగే సగ్గు బియ్యము, తర్వాత వచ్చి ఇది పెసరపప్పు. పెసరపప్పు కూడా కాలు కిలో అలా తీసుకున్నాను. తెల్లగడ్డలు ఒక హాఫ్ కిలో ఏమో తీసుకున్నాను. చింతపండు, ఇంకా అలాగే గుగ్గిళ్ళు అనమాట. ఇంకా పిల్లలకి చేసి పెట్టాలి ఇంక ఇవన్నీ అనేసి తెల్ల బఠానీళ్ళు, తర్వాత వచ్చి ఇది కందిపప్పు అండి. కందిపప్పు కూడా కొంచెమే తీసుకున్నాను. బెల్లం అనమాట. బెల్లం ఎందుకు తీసుకున్నానంటే మా పిల్లలకి డ్రై ఫ్రూట్ లడ్డు చేసి పెడదామని చెప్పని తీసుకున్నాను. ఇదేంటంటే కల్లుప్పు ఒకటి తీసుకున్నాను. ఆల్రెడీ వీళ్ళకి స్నాక్స్ ఒక ఎక్కువ తర్వాత కొంచెమే తెచ్చాను. ఇంకా శనగలు తీసుకున్నాను, తినే శనగపప్పు. ఇవి ఇలాగైతే సరుకులు అయితే తీసుకున్నానండి.
వాళ్ళకి ఇచ్చేసాను. చాకోస్ ఉంటాయి కదా, అదొక చిన్న ప్యాకెట్ ఒకటి తెచ్చి ఇచ్చాను. తర్వాత వచ్చి ఒక డ్రింక్ తెమ్మన్నారు, సరేలే అని చెప్పని స్ప్రైట్ తీసుకొని వచ్చానండి. ఇదో పనగంటాకు అలా తీసుకున్నాను. ఆ అవ్వ దగ్గర తీసుకున్న ఆకులు చూపిస్తున్నానండి మీకు. ఇదనమాట. ఇది వచ్చి మా ఊర్లో అటకమాడ కంట్రిది. వర్షం పడినప్పుడు మట్ మట్టి నేలలో అయితే బాగా వస్తుందన్నమాట, పిచ్చాకులాగా అలాగా. అప్పట్లో మేము పిచ్చాకు అట్లాగా అనేవాళ్ళం. మా నాన్న అయితే దాన్ని ఒలిచి పెడుతున్నా కానీ మంచిదమ్మా అని చెప్తూ ఉన్నా కానీ అయితే పప్పులో వేసుకుంటే బాగుంటుంది, మాకు వద్దులేనట్టు చెప్పాలి. ఇప్పుడు దాన్ని ఏంటంటే అంటే షుగర్కి, తర్వాత కిడ్నీలో స్టోన్స్ ఇవన్నీ కరిగిపోతాయంట. అందుకోసం అని చెప్పని ఇప్పుడు అది బాగా వాడుతున్నారండి. ఇప్పుడు జనాలు అయితే ట్రెండ్ లాగా అంటారు కదా, అలా అయిపోయిందండి. ఇంకా నేను ఇద్దరు టమాటాలు అలాగే చామగడ్డలు ఉంటాయి కదా, చామగడ్డలు, తర్వాత వచ్చి ఇవి గనిసిగడ్డలు అంటారు, ఒక్కోసారి చిలగడ దుంపలు కూడా అంటారు అనమాట. మేము ఏంటంటే గనిసిగడ్డలు అంటాం. తర్వాత అల్లము, బీన్స్ కూడా తీసుకున్నానండి. కాకరకాయలు అయితే తీసి కాకరకాయలు అసలు చేసి చాలా రోజులు అవుతుందన్నమాట, చేయాలి కాకరకాయలు. ఇంకా అలాగే కాకరకాయలు కూడా తీసుకున్నాను. ఇదో ఇక్కడ ఏంటంటే ఇవి బీన్స్ అంటారు కదా, ఇంకా ఇవి కూడా తీసుకున్నాను అనమాట. వెజిటేబుల్ రైస్ అలా చేయడానికి. తర్వాత తాలింపు కూడా చేసుకోవాలండి. ఈ మధ్య కూరగాయలు అసలు తేవట్లేదు నేను. ఇంక వీటిలాగా వీటిని అయితే ఇంకా ఇలాగ పెట్టేశారనమాట. పచ్చిమిర్చి అయితే అసలుకి ఇవి ఎంత బాగున్నాయంటే అసలు ఎలాగైనా భలే నచ్చేసాయి అనమాట. ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి కానీ ఇవి పెద్దగా ఉన్నాయి. ఈ మధ్య ఏంటంటే బజ్జీలు చేద్దామన్నా కానీ ఇంట్లో మరి చాలా చిన్నగా ఉన్నాయి, సరేలే అని చెప్పని వీటిని అయితే ఇంకా బజ్జీలు చేసుకోవడానికి అయితే కారం ఉంటాయి అనుకుంటా ఇవి, అందుకని కొంచెం పెద్దగా ఉన్నాయి. ఇంక ఇవన్నీ తీసేసుకున్నానండి. తర్వాత కొత్తిమీర పుదీనా కూడా తీసుకున్నాను. అసలు బాగాలేదు కొత్తిమీర పుదీనా, అవి పండిపోయి ఉన్నాయి, వాళ్ళు అలాగే అమ్ముతున్నారు. ఇంకేం చేస్తాం, తప్పదు కదా. ఇక్కడ వచ్చి ఆకు కూడా ఒలిచారనమాట. ఇది ఇంకా రేపులో రేపైతే పప్పులో వేసి చేస్తానండి. దానికి కొంచెం లైట్గా వేరులాగా ఉంటే అవి కూడా ఒలిచేస్తానండి. ఇదో ఇంకా వీటన్నిటిని అయితే ఇలాగ అన్నిటిలో సర్దేసి పెట్టుకున్నాను. ఇంక ఇవన్నీ లోపల పెట్టేసేయాలి. మా చిన్నోడట్టో లేలేదనమాట, వాడు లేస్తే ఇంకా లేట్ అయ్యేదనమాట, అన్నీ కలిపెట్టేస్తూ ఉంటాడు కదండి. ఇంకా అలాగే వీటన్నిటిని అయితే ఇలా సర్దేసుకున్నానండి. అలాగే పనిలో పనిగా తెల్లగడ్డలు కూడా ఏంటంటే అంతా తొక్కు తీసి ఇలా పెట్టేసుకున్నామంటే ఉంటాయిలే వాడుకోవడానికి. ఇంకా అంటే పప్పులో కానీ, ఇంకా తర్వాత వచ్చి ఇంకా అల్లం కూడా తెచ్చాను కదండి, అల్లం పేస్ట్కి వీటన్నిటికి వేయాలి అలా అనమాట. ఇదేంటంటే డ్రై ఫ్రూట్స్ అండి. ఇవి తెచ్చి కూడా ఆల్మోస్ట్ ఆల్ టూ వీక్స్ దాకా అవుతుంది. పోయినసారి నేను అక్క కూతురిని వదిలిపెట్టాను కానీ వెళ్ళాను కదా, అప్పుడు పాపం తను ఇచ్చింది అనమాట మేరీ బక్కోడికి, అంటే మా చిన్నోడు అనమాట, వాడు సన్నగా ఉంటాడు కదండి. పిన్ని వాడికైతే డ్రై ఫ్రూట్ లడ్డు చేసి పెట్టలే అని చెప్పింది. వద్దులే మా తీసుకెళ్ళంటే లేదులే వాడికి చేసి పెట్టి పిన్ని అని చెప్పింది. ఇంకా సరే అని చెప్పని అప్పటి నుంచి ఇవి అయితే అలాగే ఉన్నాయన్నమాట. దీంట్లో బాదం పప్పు కూడా ఉండింది. ఇంకా బాదం పప్పు నేను ఏంటంటే నాకు ఇంట్లో ఉందండి బాదం పప్పు.
సరే అని చెప్పని నేను ఆ బాదం పప్పుని ఇంకా అలాగే పెట్టేస్తున్నాను. దీంట్లో బాదం పప్పు ఉండింది. ఇంకా అక్క ఏంటంటే వాటిని నానబెట్టుకొని తింటూ ఉంటే సరే అని చెప్పని దాంట్లో ఉన్న బాదం పప్పు అక్కకి ఇచ్చేస్తాను అనమాట. ఇంకా నేనంటే నా దగ్గర ఉన్నదాంతో అడ్జస్ట్ అవుతాను. ఇవన్నీ అప్పుడు కలుపుకొని వచ్చేసానండి. ఇంకా వాటన్నిటిని అయితే ఇలా సపరేట్ సపరేట్గా ఇలాగా తీసేసాను. ఎందుకంటే సపరేట్ సపరేట్గా వేయించాలి. అలా వేయించుకుని అన్నీ కలిపి వేయిస్తే కొంచెం మాడిపోయినట్టుగా అలా ఉంటాయన్నమాట. వీటిల్లో బాదం పప్పు కొంచెం టైం పడుతుంది. ఇంకా మిగిలినవన్నీ త్వరగా వేగిపోతాయి కదా, అందువల్ల విడివిడిగా వేయించుకోవటమే బెస్ట్ అనమాట నా ఆప్షన్ అండి. ఇంకా అలాగే ఇది ఏంటంటే బాండీ పెట్టుకొని వన్ బై వన్ అయితే ఇలాగ వేయిస్తూ ఉన్నాను. ఇది ప్రెగ్నెంట్ ఉమెన్స్కి కూడా చాలా మంచిదండి. ఇంకా అంటే వాళ్ళకి బేబీ, చిన్న బేబీ అప్పుడే ఫామ్ అవుతుంది కదా, వాళ్ళకి ఏంటంటే బ్రెయిన్ గ్రోత్కి అయితే చాలా మంచిది. తర్వాత వచ్చి దీంట్లో వచ్చి బెల్లం కూడా వేస్తాం కదండి, దానివల్ల ఏంటంటే ఐరన్ కూడా బాగుంటుంది. అలాగా అనీమిక్కి వాటికి కూడా మంచిదండి. ఇది వచ్చి వాల్నట్స్ అనమాట. ఈ వాల్నట్స్ అండి చాలా మంచిదనమాట. ఇప్పుడు కిడ్స్కి కూడా పెడితే మన చిల్డ్రన్స్ ఉంటారు కదా, వాళ్ళకి కూడా ఇది బ్రెయిన్ గ్రోత్కి కూడా చాలా మంచిదండి. ఇది నా my own process, అంటే ఏమంటారు ఓన్ రెసిపీ లాగా అనమాట. ఏంటంటే ఇది నేనేంటంటే ఫస్ట్ బేబీ ఎప్పుడైతే తెచ్చుకున్నాం కానీ తినలేకపోయాను అనమాట. ఇంకా సెకండ్ బేబీకి వచ్చి చ ఇలాగ ట్రై చేశాను. ఇవన్నీ ఇలా కలిపేసి అప్పుడు అంటే నేను ఎక్కడ కూడా చూసి నేర్చుకుంది కాదండి, ఇది మై ఓన్గా నేర్చుకున్నాను నేను. ఇంకా వీటినైతే ఇలాగా నేను అప్పుడు కూడా నాకు రోలు ఉండింది, రోట్లోనే దంచుకునేదాన్ని. దంచుకొని బెల్లము అన్నీ వేసుకొని ఇంకా ఉండలుగా చేస్తే అప్పుడు తిన్నానమాట నేను. యాక్చువల్గా అయితే పిస్తా కూడా నేను తిననండి. అలాగే ఇంకా వాల్నట్ అస్సలు తినను. ఇంకా బాదం పప్పు అయినా ఏంటంటే నానబెట్టుకొని తింటాము. ఇంకా జీడిపప్పు అయితే తింటాం కదా, ఇంకా అలా అనమాట. ఇంకా అయితే ఇంకా రోల్లో అయితే రోలు అంతా ఇదిగో బెల్లం కూడా తీసుకున్నాను. ఇంకా రోల్ అంతా శుభ్రంగా కడిగేసి దాన్ని అయితే ఆరబెట్టేసి ఇంకా ఇలాగా ఇవన్నీ వేసేసి దంచుతూ ఉన్నాను అనమాట. వీటిని ఏంటంటే కొంచెం సపరేట్గా విడివిడిగా ఉంటాయి కదా, వాటన్నిటిని ఇలాగా కచ్చాపచ్చాగా ఫస్ట్ అంటే పలుకులు పలుకులుగా కొంచెం లైట్గా అలా దంచుకొని వీటన్నిటిని అయితే పక్కన పెట్టేస్తాను అనమాట. వన్ బై వన్ అలాగా అన్ని డ్రై ఫ్రూట్స్ అన్నిటిని ఇలాగా రోట్లో అయితే దంచుకుంటూ ఉన్నానండి. ఇదైతే చాలా మంచిదనమాట, మీకు యూజ్ అవుతే ట్రై చేయండి. ఇంకా అలాగనమాట. ఈరోజైతే ఇంట్లో ఉండేసి నేనైతే చాలా పనులు చేశానండి. ఇంకేం చేస్తామండి, ఇంకా ఒక్కదాన్నే కదా. ఇంకా ఇలాగా లీవ్ తీసుకొని ఈ ఒక్కరోజైతే ఇంట్లోకి సరుకులని ఇంకా బియ్యం అని అన్నీ తెచ్చుకుంటాను. బియ్యం అయితే ట్వెల్వ్ కేజెస్ దాకా తెచ్చుకున్నాను అనమాట. అయితే నాకు ఈ ట్వెల్వ్ కేజెస్ ఒక టూ మంత్స్ అయితే వస్తాయండి.
అలాగైతే ఎప్పుడు తెచ్చిపెట్టుకుంటాను నేనైతే. ఇంకా వాళ్ళు ఏంటంటే రైస్ షాప్ ఆయన ఏంటంటే ఫుల్ బస్తా తీసుకెళ్ళమ్మా అన్నాడు. వద్దన్నా, అది తీసుకెళ్తే ఇంకా మళ్ళీ ఏంటంటే అవి ఎక్కడ మళ్ళీ పురుగులు పడతాయండి. ఇంకా అంత యూజ్ ఉంటుంది కదా, మేము టిఫిన్లు అలా చేస్తాం కదా, ఇంకా అలా అనమాట. ఇంకా వద్దులేన్నా అని చెప్తే ఇంకా సరే అదే ఆ బ్యాగ్ అయితే తీసుకొని వచ్చామండి. తర్వాత వచ్చి ఇంట్లోకి అయితే సరుకులు కూడా తీసుకున్నాను. ఇంకా అవి కూడా సరిపోవు, కానీ ఈ మంత్ కొంచెం అడ్జస్ట్ అవ్వాలన్నమాట. ఎందుకంటే ఇంక బాబుకి ఫీజు అవన్నీ కట్టాలి కదండి, అవన్నీ చూసుకోవాలి. ఇంకా అలా అనమాట. అయితే కూరగాయలు కూడా అయితే ఒకేసారి తెచ్చుకున్నానండి. సరుకులు అయితే అవి కొన్నిలాగా అనిపించాయి కదా, ఎంత థౌజండ్ రూపీస్ అయిపోయాయండి కొన్ని సరుకులే. తర్వాత ఏంటంటే కూరగాయలు కూడా కొన్ని కూరగాయలే కదా, అవి కూడా ఎంత టూ హండ్రెడ్ అనమాట. అసలుకి ఎలా పెరుగుతున్నాయంటే రెండు అవి ప్రొవిజన్స్ అన్నీ అది భయంకరంగా అండి. రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ అయింది. ఆల్మోస్ట్ ఆల్ టూ థౌజండ్ పైన అయిపోయింది అనమాట. టూ థౌజండ్ అయిపోయిందండి. నేను అనుకుందేమో పదిహేను వందలు అలాగ తీసుకెళ్ళి సరుకులు, కూరగాయలు, రైస్ అన్నీ తెద్దాం అనుకుంటే టూ థౌజండ్ అయిపోయిందనమాట. అలా ఉన్నాయండి రేట్లు అయితే భయంకరంగా ఉన్నాయి బయట రేట్లు అయితే. కానీ ఇంకా కొనాలి కదా, ఇంకా తప్పదు కదండి. ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మనం చే బయటకు తీసుకెళ్ళామంటే తిరిగి రావట్లేదు అనమాట చేంజ్. అలా ఉందండి పరిస్థితి. అప్పట్లో హండ్రెడ్ రూపీస్ మనం అలా ఖర్చు పెట్టేవాళ్ళం. ఇప్పుడు హండ్రెడ్ రూపీస్ లాగా ఫైవ్ హండ్రెడ్ అయిపోయిందనమాట. ఇంకా అంటే ఏంటంటే ఇంకా రేట్లు కూడా అలాగా పెంచేశారు బయట కూరగాయల రేట్లు కానీ, ప్రొవిజన్స్ రేట్లు కానీ ఇంకా అలా పెంచేశారనమాట. ఇంకా కానీ కొనాలి కదా, తప్పదు కదా. ఇంకా ముందు ముందు రోజుల్లో ఇంకా ఎంత పెరుగుతాయో ఏమోనండి. ఇంకా అలా ఉంటుందన్నమాట. ఇంకా ఇదిగో ఇక్కడ ఏంటంటే నేను మొత్తం అయితే దంచేసుకున్నాను కదా. లాస్ట్ అండ్ ఫైనల్లో ఏంటంటే బెల్లం ఉంటుంది కదండి, ఆ బెల్లాన్ని అయితే వేసేసి మొత్తం కలిపేలాగా ఇలా అన్నమాట. మొత్తం కలిసేలాగా ఇలాగా మొత్తము ఒక గిన్నెలో వేసేసుకొని దాంట్లో ఏంటంటే ఉండలు ఉంటాయి కదా, అదే బెల్లంతో బెల్లం ఉండలు ఉంటాయి కదా, అవన్నీ దీంట్లో కలిసేలాగా మళ్ళీ అయితే ఇంకోసారి అయితే ఇలాగ బాగా కలిపేశాను. ఇదేంటంటే ఫస్ట్ ఒక ఉండ చేస్తున్నానండి. మీరు నెయ్యి ఇష్టం లేకపోతే ఇలా కూడా చేసుకోవచ్చు. అంటే ఉండ అయితే వస్తుందన్నమాట. కొంతమంది నెయ్యి తినరు కదా, అలాగా. ఇంకా నెయ్యి అయితే ఇద్దో నేనైతే నెయ్యి అయితే ఖచ్చితంగా వేస్తానన్నమాట. నెయ్యి వేస్తే అదొక టేస్ట్ అండి. పిల్లలకు కూడా తినని పిల్లలు కూడా నెయ్యి తింటారు కదా, అలా అన్నమాట. అయితే వీటన్నిటిని అయితే ఇలా నీట్గా అయితే కలిపేసుకున్నానండి. కలిపేసుకొని నేనైతే ఉండలైతే చుట్టేస్తాను. మా చిన్నోడైతే పక్కన కూర్చొని ఉన్నాడు.
ఇంకా వాడు కూడా నేను అంటే ఇంక ఇదేంటంటే మామూలుగా ఏమంటారు, గోధుమ పిండి లాగా ఉంటే మాత్రం మా వాడు నాకి నాకి అని అడిగేవాడు. ఇంక ఇదేంటంటే ఇలా ఉంది కదా, ఇంకా దానివల్ల గమ్ముగా ఉన్నాడనమాట అడగకుండా. ఇంకా నేనైతే ఇలా ఉండలు చుట్టేసుకొని దీంట్లో అయితే పెట్టేసుకుంటున్నాను. వాడు ఇంకా ఒక చిన్న ఉండ చేసేస్తే తినలేదు. సరే లాస్ట్లో అయితే ఒకటైతే తీసుకున్నాడు అనమాట, ఎలాగో తింటున్నాడు. ఇంకా అలాగే ఉండలన్నీ చుట్టేసుకొని నేను ఇంకా ఇలా పెట్టేసుకుంటున్నానండి. ఇంకా ఇదేనండి నా లాగ్ అయితే. ప్లీజ్ అండి, కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయి కామెంట్స్ పెట్టండి. ఇప్పటిదాకా నాకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. వీడియో కొంచెం పూర్తిగా చూడండి, పిల్లల కోసం కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా ఇదేనండి నా లాగ్. వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి.